ఈ పంచాంగ గణితం మా తాతగారు తాళపత్ర గ్రంథాలలో సూర్య సిద్ధాంతము అనగా పూర్వ పద్ధతి మరియు దృక్పద్ధతి ప్రామాణికంగా గణితము తాళపత్రాల్లో సుస్పష్టంగా వ్రాసి అవి చాలా వరకు సిద్ధాంత సభలలో సిద్ధాంత వ్యక్తుల దగ్గరికి నేను వినడం ఆ గ్రంథాలను విషయ విశేషీకరణ గ్రంథాలలో ప్రధానంగా తిథి వార నక్షత్ర యోగ కరణ ఈ ఐదు అంగములతో కూడినటువంటిది పంచాంగము ఈ పంచాంగా ఉండేటువంటి గణితము ప్రధానముగా పూర్వ పద్ధతిగా మా గురువు గారైనటువంటి యంత్రమంటి గురాధీశం శ్రీ విద్యాది ప్రవర్తనం ప్రసాద్ధర్మ నామాంకితం అస్మత్ గురుదైవం నమాహమ్యాహం కడప జిల్లా అలాగే వేంపల్లి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ కిందగంటి ప్రసాద్ చర్మ సిద్ధార్థ గారి ఆశీర్వ